Welcome back to our channel Vallabha Designs. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలనే కోరుకుంటున్నాను. ఈరోజైతే మీ ముందుకు ఒక మంచి రెసిపీని అయితే తీసుకొచ్చేసానండి. మరి లేట్ చేయకుండా చూసేద్దామా? బీరకాయ తొక్కు పచ్చడిని మనం ఈ రోజునైతే చేసుకుందామండి. పథ్యం అనగానే ముందు ప్లేస్లో ఉండేది బీరకాయే కదండి. పథ్యం అంటే త్వరగా అరిగిపోయేది అని అర్థం కాదండి. బాలింతలకైనా జ్వరం వచ్చి ఏదైనా తగ్గినా బీరకాయ కూరనే ఎక్కువ పెడుతూ ఉంటాం కదండి, పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా. ఎందుకు అంటే త్వరగా అరిగిపోతుంది, దీనిలో ఉన్నటువంటి నీటి శాతం ఒంటికి చలవ చేస్తుంది అన్న ఉద్దేశంతో పెడుతూ ఉంటారు. బీరకాయని మనం పప్పుగానో పులుసుగానో లేకపోతే ఇగురుగానో ఇట్లా చేసి పాలు పోసి వండుకుంటా ఇట్లా చేస్తూ ఉంటాం. కానీ చాలామంది ఆ తొక్కని పడేస్తూ ఉంటారు. మరి ఈ వీడియో చూసిన దగ్గర నుంచి మీరు ఆ తొక్కలను కూడా పడేయరండి. ఎందుకంటే బీరకాయలోనే కాదండి, బీరకాయ తొక్కలో కూడా ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు అయితే ఉన్నాయండి. వెనకటి వాళ్ళు ఈ బీరకాయ తొక్కలనైనా అరటికాయ తొక్కలు ఏవి కూడా వేస్టేజ్ కింద పడేసేవాళ్ళు కాదంటండి. అంతేకాకుండా దోసకాయ కూడా మనం తోలు తీసి అట్లా పప్పులోనూ పచ్చడిగానే చేసుకుంటాం కదా. అప్పటి వాళ్ళు ఆ దోసకాయ ఉన్న మీద ఉన్నటువంటి చెక్కును కూడా తీకోకుండా అట్లానే కర్రీ అనేది చేసుకునేవాళ్ళు. అప్పట్లో వాళ్ళు అందుకనే కాబోలు అంత స్ట్రాంగ్గా ఉన్నారు. మరి లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం. బీరకాయ తొక్కలను కొంచెం తీసుకున్నాను కదండి, దానికి తోడుగా నేను కొన్ని టమాటాలను కూడా తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసరికి పచ్చిమిరపకాయలు. పచ్చిమిరపకాయలని మనం ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత దాంట్లో వేసి వేయించుకునేటప్పుడు కొంచెం చీలిక పెట్టి కానీ లేదా మధ్యకి విరిచి కానీ వేసినట్లయితే ఆ ఆయిల్లో వేసినప్పుడు అవి మీద చిందకోకుండా చిటపట్లాడకుండా చక్కగా మగ్గిపోతాయండి. ఇది ఒక చిన్న చిట్కా కింద మీకు తెలిసిందే, అయినా నేను చెప్తున్నానండి. చూస్తున్నారు కదా, ఇలా అవి కొంచెం పచ్చిమిరపకాయలు అవన్నీ వేగిన తర్వాత నేను ఇలా ఈ బీరకాయ తొక్కును కూడా వేసేసి మగ్గ పెట్టేసేసానండి. కొంచెం సాల్ట్ కనుక మీరు యాడ్ చేసినట్లయితే ఊరకనే మగ్గిపోయింది. నేనైతే సాల్ట్ ప్రస్తుతానికైతే యాడ్ చేయలేదు, జస్ట్ కొంచెం ఆ పచ్చివాసన పోయే వరకు వేయించేసేసానండి. కొంచెం వేగింది అనుకున్నాక టమాటా ముక్కలను కూడా నేను కట్ చేసి పక్కన పెట్టుకున్నాను కదండి, వాటిని కూడా వేసేసి బాగా కలిపి పెట్టేసేసి మూత పెట్టేసేసి మనం ఒక టెన్ మినిట్స్ కనుక సిమ్ ఫ్లేమ్లో పెట్టేసేసి ఇవి మగ్గనిస్తే చక్కగా మగ్గిపోతాయండి. ఈ టమాటాలో ఉన్నటువంటి లిక్విడ్గా చెమ్మ అనేది ఉంటుంది కదండి, ఆ చెమ్మకే అవి మగ్గిపోతాయండి. అది కాకుండా ఈ బీరకాయ నుంచి కూడా వాటర్ అనేది వస్తుందండి. ఆ వాటర్కి ఇవి ఊరకనే మగ్గిపోతాయి. చూస్తున్నారు కదా, ఒక టెన్ మినిట్స్ లోపే పట్టిందండి, ఎక్కువ టైం కూడా పట్టలేదు. తర్వా తర్వాత వచ్చేసరికి దీనికి సరిపడా కొంచెం చింతపండును కూడా యాడ్ చేసుకుంటే లెవెల్ అయిపోయిద్దండి.
బీరకాయ అంటే చాలామంది ఇష్టపడరండి, కానీ ఇలా చేసి పెడితే వాళ్ళు బీరకాయ తిన్నారు అని కూడా వాళ్ళకి తెలియకోకుండానే ఒక రెండు ముద్దలు ఎక్స్ట్రానే తినేస్తారండి. ఇలాంటి రోటి పచ్చళ్ళు కానీ తొక్కలతో సంబంధించిన పచ్చళ్ళు మా అమ్మగారు అయితే బాగా చేస్తారండి. అరటికాయ తొక్కు, బీరకాయ తొక్కు ఇలా ఏది కూడా వేస్టేజ్ కింద మా మదర్ అయితే అసలు పడేయరండి. నేను ఇవన్నీ కూడా మా మదర్ నుంచి చూసి నేర్చుకున్నవేనండి. చూస్తున్నారు కదా, అవి బాగా మగ్గిపోయిన తర్వాత సాల్ట్ కూడా యాడ్ చేసేసి కంప్లీట్గా ఆరిపోయిన తర్వాత ఇలా ఒక మిక్సీ జార్లో కొంచెం అల్లం, కొంచెం చిన్నులపాయలు అయితే తీసుకుని మిక్సీ పట్టేసుకోవటం అండి. చాలా సింపుల్ కానీ ఆరోగ్యరీత్యా ఎంతో మంచిదండి. తొక్కలే కదా అని అస్సలు పారేయొద్దండి. అంతేకాకుండా కూరగాయల రేట్లు అనేవి ఆకాశాన్ని అంటే రోజుల్లో ఉంటున్నాం కదండి మనం. మరి ఒక్కోసారి బీరకాయ తెచ్చుకున్నట్లయితే కర్రీగాను పచ్చడిగాను రెండు రకాలుగాను చేసుకోవచ్చు. ఒకే దెబ్బకి రెండు పెట్టెల్లాగా ఒక బీరకాయతో కర్రీను పచ్చడి రెండు చేసుకోవచ్చు. మరి ఇంకెందుకండి ఆలస్యం, ఈసారి మీరు మార్కెట్కి వెళ్ళి వెజిటేబుల్స్లో బీరకాయనైతే తెచ్చుకున్నట్లయితే ఇలా ట్రై చేసేయండి. మరి ఎలా వచ్చింది ఏంటనేది నాకు చెప్తారు కదా ఫ్రెండ్స్. మరి ఇంకా మిక్సీ అయితే పట్టేసాం కదండి, దీనికైతే మనం పోపు అయితే పెట్టేసుకోవాల్సి ఉంటుంది. పోపు అనేది మీకు తెలిసిందే కదా ఫ్రెండ్స్. చక్కగా పాన్ పెట్టేసేసుకుని ఆయిల్ ఆయిల్ అనేది యాడ్ చేసేసుకుని ఆయిల్ హీట్ ఎక్కాక పోపు దినుసులన్నీ వేసేసుకుని లాస్ట్లో కొంచెం గార్లిక్ అనేవి కచ్చా పచ్చాగా దంచేసి దీంట్లో వేస్తే టేస్ట్ అనేది అద్దరిపోయిద్దండి. మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్, నేను చెప్పటం కాదు, మీరే టేస్ట్ చేసి ఎలా వచ్చింది అనేది మటుకు నాకు చెప్పండి. ఇది వేడివేడి అన్నంలోకైనా చపాతీలోకైనా లేదంటే దోశల్లోకైనా చాలా బాగుంటుందండి. మరి మీరు కూడా ట్రై చేయండి. బీరకాయలో ఎన్ని పోషక విలువలు అనేవి ఉన్నాయో బీరకాయ తొక్కలో కూడా అన్ని పోషక విలువలు అనేవి ఉన్నాయండి. అవి మన బాడీకి అందించడం చాలా మంచిదండి. చూస్తున్నారు కదా, పోపు అనేది నేను పెట్టేసేసుకుంటున్నానండి. మరి ఎవరన్నా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే వీడియోస్ అన్ని చూడండి. చూసిన తర్వాత మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి మీకు తెలిసిన వాళ్ళకి షేర్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇలాంటి హెల్దీ రెసిపీస్ని మరికొంతమందికి మీరు చేర్చిన వాళ్ళు అవుతారు కదండి. మరి తప్పకుండా షేర్ అయితే చేయండి ఫ్రెండ్స్. మీలో ఎవరికన్నా పాతకాలపు వంటలు తెలిసినట్లయితే తప్పకుండా కామెంట్ చేయండి. అలా చేసినట్లయితే నాకు తెలిసినవి కానీ ఒకవేళ నాకు తెలియకపోతే మన పెద్దవాళ్ళని అడిగి తెలుసుకునైనా సరే వీడియో రూపంలో మీ ముందుంచడానికి ప్రయత్నం అయితే చేస్తానండి. ఇలా చేయటం వలన ఆ కాలపు వంటల్ని ఈ తరం వాళ్ళకు కూడా పరిచయం చేసిన వాళ్ళం అవుతాం కదండి. మరి అలాంటి రెసిపీస్ కనుక మీకు తెలిస్తే తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మరి ఈ రోజుకి ఇదే వీడియో అండి. రేపు మరో చక్కటి వీడియోని మీ ముందుకైతే తీసుకొచ్చేస్తానండి. అంతవరకు సెలవు. Thank you for watching.